ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న i3 మీడియాకు స్వాగతం.
నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో మహాకలశ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం నిర్వహించిన మహాకలశ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు సత్కరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలతో ప్రజలందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశంలో ప్రముఖ ఆంజనేయ స్వామి వారి పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఆవరణలో ఈరోజు కనివిని ఎరుగని రీతిలో వేలాది మంది భక్తుల మధ్య మహాకలశ స్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు కొత్త ఈవో అందరినీ కలుపుకొని ఈ పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలి. భవిష్యత్తు తరాల వారికి దేవస్థానాల అభివృద్ధి చేసి దర్శన భాగ్యం కల్పించాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెమకల్లులోని ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి కోసం 3 కోట్ల రూపాయలు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాగే ఈ నెట్టికంటి ఆలయానికి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిధులు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది దాతలు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఈ ఆలయ ప్రాంగణాన్ని అత్యంత అందంగా, వైభవంగా తీర్చిదిద్దుతూ అన్ని రహదారులను విస్తరించారు. శాసనసభ్యులతో చర్చించి ఈ ఆలయాన్ని మరింతగా ఎలా అభివృద్ధి చేయాలో ఆలోచించి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నారు.
వీక్షిత్ నామధేయస్య మల్లగోత్రగోత్రోద్భవస్య విశ్వకాంతనామధేయస్య పావని నామధేయం వాంగ్మయి నామధేయం శివకుమారి నామధేయం సకుటుంబానాం సర్వస్థైర్యధైర్యవీర్యవిజయారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ నెట్టికంటాంజనేయ స్వామి స్తోత్ర పూజాంత్యపసహిత.
వెడల్పు వస్తే కనిపిస్తుంది. ఇట్లా వెడల్పు ఉందండి. స్ట్రైటా? అభినా ఇట్లా తిరగండి కొద్దిగా, వెనక వాళ్ళకి కనిపిస్తుంది. ఇట్లా తిరగండి.